Welcome to A one T V Telugu News. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. చిన్నశంకరంపేట మండలం సూరారం, చందంపేట, బాగీరతిపల్లి గ్రామాల్లో చందంపేట సొసైటీ ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను సొసైటీ చైర్మన్ చింతల సత్యనారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు పండించిన ధాన్యాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసి కొనుగోలు కేంద్రాల్లోనే విక్రయించాలని సూచించారు. ఏ గ్రేడ్ రకానికి క్వింటాకు రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది, బి గ్రేడ్ రకానికి రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు చెల్లించబడుతుందని తెలిపారు. సన్న రకం ధాన్యానికి అదనంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వనున్నట్లు చెప్పారు. రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ధాన్యం తీసుకువచ్చే సమయంలో పట్టా పాస్బుక్, ఆధార్, బ్యాంక్ ఖాతా పుస్తకం జిరాక్స్ పత్రాలు తప్పనిసరిగా అందించాలని సూచించారు. రైతులకు సరైన ధర అందించేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నరసింహారెడ్డి, వెంకటేశం, భిక్షపతి భిక్షపతి నరేంద్రారెడ్డి, ఆంజనేయులు, ముత్యాలు, సిబ్బంది కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కొట్టని ఎక్కువ ఐదు కొట్టిపి ఎక్కువ ఎందుకు కొట్టిపిస్తావు కానీ
మీరు చందంపేట సొసైటీ పరిధిలో గ్రా భారతిపల్లి గ్రామ పంచాయతీ కొనుగోలు కేంద్రం ఓపెన్ చేశాము. ధర ఇరవై మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు ఏ రకము, బి రకం ఇరవై మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు. దళారులకు మోసపోవద్దు, దళారులకు అమ్మద్దు. కొనుగోలు కేంద్రాలను సద్వినియోగం చేసుకొని కొనుగోలు కేంద్రాలలో అమ్మాలి. ఈ పట్టా passbook xerox, Aadhaar card plus bank account మూడు కంపల్సరీ తీసుకురావాలి.
ఏమేమి ఓపెన్ చేసినావు అని చెప్పేసి.
సన్న సన్న రకము బోనస్ ఐదు వందల బోనస్ వస్తుంది. బోనస్ ఖచ్చితంగా బోనస్ వస్తుంది. ఇంతకుముందు రాలేదు, ఇప్పుడు వస్తుంది. సన్న రకంకు ఈ కొనుగోలు కేంద్రాలను వినియోగ వినియోగించుకోవాలి. భారతిపల్లె సెంటరు ఒకటి, సూరారం సెంటరు, చందంపేట మూడు కొనుగోలు కేంద్రాలు ఓపెనింగ్.
వేమూరు నియోజకవర్గ శాసనసభ్యులు నక్కా